అండి అందరికీ నమస్కారం. ఇందాక పెట్టిన శారీస్ ఒక 2 పీసెస్ ఉన్నాయండి, అన్నీ సోల్డ్ అవుట్. వీడియోలోకి వెళ్ళే ముందు మరొకసారి వీడియో ఏదైనా మేము అవైలబిలిటీ చెప్పినాక మీరు వెంటనే కొంచెం రెస్పాండ్ అవ్వండి, లేదంటే పే చేసేటప్పుడు అడిగి పే చేయండి. అంటే మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ ఉన్నా కూడా మేము కూడా వరుసన రిప్లైలు ఇస్తాం కదా, మీరు చేయట్లేదు కదా అని చెప్పేసి మేము ఇంకొకరికి అవైలబిలిటీ చెప్తాము, తర్వాత మీరు పే చేస్తారు, మీరు ఎలాగే చేస్తారని మమ్మల్ని అనడం ఇదంతా కాదు కదండి. సో ఇప్పుడు నేను చూడండి మీ ముందే చెప్తున్నానండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. పండగ పూట దట్టు మీకు హార్ట్ఫుల్గా చెప్తున్నటువంటి one and only collection that ఇది మీ శ్రీనిత్యాలో తప్ప మీరు ఎక్కడ వెతికినా కూడా ఈ ప్రైస్కి రానటువంటి కలెక్షన్లో నేను ఇవాళ మీకు రంకాట్ శారీస్ ప్రొవైడ్ చేస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ క్రేప్ అండి. ఇది ఒరిజినల్ క్రేప్ రంకాట్ శారీ. శారీ ఎక్స్క్లూజివ్ అయితే ఉందన్నమాట. అసలు మీరు నమ్మను కూడా నమ్మరండి, ఇంటికి వచ్చి మీరు చేతితో తాకేదాకా చీర నమ్మరు, అటువంటి కలెక్షన్ అండి. ఇది వచ్చరికి క్రేప్ అనమాట, రంకాట్లో క్రేపు. అండ్ the best ప్రైస్కి అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్ చూసుకోవచ్చు, మొత్తం ప్యూర్ అండి. ప్రైస్ తగ్గింది కదా, ఏదో ఇమిటేషన్ తెచ్చారు అన్నది ఇమిటేషన్ చేయడానికి ఒక రోజు అమ్ముతాం, 2 రోజులు అమ్ముతాము. ప్రతిరోజు ఇంత సక్సెస్ఫుల్గా భగవంతుడు మనల్ని ముందుకు తీసుకెళ్ళడు కదండి. సో బ్యూటిఫుల్ బాందేజ్ రంకాట్ సారీ అండి. Never before never after, underline చేసుకోండి ఈ మాట, never before never after sari. And మొత్తం కూడా పష్మీనా వీవింగ్ అండి. ఒక్కసారి వీవింగ్ జస్ట్ ఒక్కసారి మీరు కెమెరా జూమింగ్ చేసి చూసుకోవచ్చు, మొత్తం టోటల్లీ వీవింగ్ అండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, సింగిల్ పీసే ఉంది. నార్మల్గా 25 పెట్టవలసినటువంటి శారీ టుడే వచ్చేటప్పటికి మీకు ఫెస్టివ్ ఆఫర్ కింద only for the price of 1999 అండి. Only for the price of 1999 అండి. ఒకే ఒక్క చీర ఉంది, ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి. Trust me, first come first order. మీరు లెహంగా పర్పస్కి డిజైన్ చేస్తారా, లేదు మేము శారీగానే ఉంచుకుంటామంటారా, మీ ఇష్టం అండి. ఎక్స్క్లూజివ్ పీస్ అనమాట. ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ వీవింగ్ కూడా చూసుకోవచ్చు, అండ్ బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూసుకోవచ్చు. అద్దరిపోయిందండి. సింగిల్ పీసెస్ are available అండి. దివాళీ స్పెషల్ ధమాకా సేల్, టపాకాయలు ఇక్కడే పేలాలన్నమాట మనకి. 1000 వాలాలు 10,000 వాలాలు పేలాలి వాళ్ళ ప్రైజింగ్ నుంచి. ఎంత బాగుందండి, పెద్ద వెయిట్ కూడా లేదండి చీర, పన్నా కూడా సరిపోతుందండి. ఇవాళ ఒక్కరోజు దట్టు ఈ ప్రైస్ ఇవాళ ఒక్కరోజునా అండి, మళ్ళీ ఇవ్వలేం. అండ్ ఎక్స్క్లూజివ్ పీస్ అండి. And one more premium quality అండి. కేవలం ఈ రోజు ఇవ్వడానికి మాత్రమే నేను ఈ శారీస్ జస్ట్ ఫెస్టివల్ ఆఫర్ కింద మాత్రమే తీసుకొచ్చానండి. నిజంగా చెప్తున్నాను, పెడతాను. ఫెస్టివల్ ఆఫర్ కింద మాత్రమే తీసుకొచ్చినటువంటి శారీస్. ఇది వచ్చరికి పళ్ళు పోర్షన్ విత్ ఫ్లోరల్ అండి. సో బ్లౌజ్ బ్రకెట్, మంచి రాణి పింక్ కలర్, అసలు కట్టుకుంటే అవుట్ఫిట్ అదిరిపోతుందండి. అటువంటి శారీస్ టుడే మీకు ఆఫర్ కింద only for the price of 1799. చీర గోతాల్లాగా బరువు ఉండదు, వెయిట్లెస్ ఉంటుంది. అసలు మీరు ఇప్పుడే నేను ఓపెన్ చేయడం కూడా మీ కళ్ళ ముందు ఓపెన్ చేయడమే ఈ శారీస్ నేను. చూడండి ఎంత బాగుందో చూడండి, లైట్ గ్రీన్ కలర్ అండి, చాలా ఎక్సలెంట్ ఉంది. పళ్ళు పోర్షన్ అండ్ బ్లౌజ్ ఓవరాల్గా శారీ ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. ప్రతి పీసు సూపర్ ఉంది.
నేను చెప్తున్నాను, ఏది దొరికితే అది తీసేసుకోనండి. మినిమం ఎంత తక్కువే వేసుకుందామండి, 3-5 అనుకుందాం. అలా చూసుకున్నా కూడా మీకు హాఫ్ ప్రైస్ కూడా రావటం లేదండి. అండ్ మంచి blue colour with brocade style blouse and cloth ఎక్స్ట్రాడినరీగా ఉంది అండ్ సూపర్ ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం. 1799 అండి, 1799. అది కూడా మీకు ఫెస్టివ్ ఆఫర్ కింద మాత్రమే. అండ్ మంచి గ్రే కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రే కలర్ అండ్ మంచి magenta colour combination and blouse also magenta colour అండి. ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది మీకు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ సూపర్ అసలు. అసలు ఇది చూడండి అండి, మ్యారీగోల్డ్ బిస్కెట్ కలర్ ఏమన్నా ఉందా అండి పీస్. ఒక్కసారి మీరు ఈ వీవింగ్ మొత్తం చూడండి, ఇక్కడ మీకు మెరుపు కనబడుతుంది, అదంతా వీవింగేనండి. ఈ పికాక్ అవుట్లైన్ అంతా కూడా మీకు వీవింగే టోటల్. ఇదంతా కూడా మీకు పష్మీనా వీవింగ్ అండి. ఇదిగోండి ఇదిగోండి, ప్రైస్ తక్కువ పెట్టారు కదా, నేను విత్ బ్లౌజ్తో మీకు ఈ ప్రైస్ ఇస్తున్నానండి. విత్ బ్లౌజ్తో మీకు 1799కి ఇస్తాను. ఇదిగో చిన్న మిస్టేక్ ఉంది, దీనికి వీవ్ డిఫెక్ట్ ఉంది. ఇదిగోండి ఇది, అది కూడా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. కట్టుకుంటే అవుట్ఫిట్ అసలు ఎక్కడ కొన్నారు అని అడగాల్సిందే, అంత బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చరికి బ్లౌజ్ అండ్ ఇది వచ్చరికి పళ్ళు పోర్షన్. ఇప్పుడు పష్మీనా శారీస్ షోరూమ్స్లో కూడా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంటున్నాయండి. బట్ ప్రైజెస్ నువ్వా నేనా అన్నట్టు ఉంటున్నాయండి. టూ మచ్ ఆఫ్ ప్రైజెస్ ఉంటున్నాయి. అటువంటిది ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకోసం ఇంత రీజనబుల్ రేట్లో అయితే అందుబాటులో ఉంది. అండ్ బ్యూటిఫుల్ మెంతి కలర్ అండి, మంచి ఏమంటారు నారింజ కలర్ లాగా. And blouse and sari overall look and weaving కూడా ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. జంగిల్ థీమ్ అండి, జంగిల్ థీమ్ ఆఫ్ వీవింగ్ అండి, టోటల్లీ వీవింగ్. ఇది ఒక్కసారి కుమారి వేర్ చేసి చూపిస్తుంది. కట్టుకుంటే చూడండి ఎంత క్లాసీ లుక్ ఉంటుందో. మీరు ఎవరికన్నా ప్రజెంట్ చేయాలన్నా చేయొచ్చండి. ఒక్క చీరకే ఉంది కానీ ప్రతి చీర డ్యామేజ్ పీసెస్ కాదు. లాట్ అదే మిక్స్డ్ లాట్ కదా, 100లో ఒక చీర కన్ఫామ్గా వస్తుందేమో కానీ 100 చీరలో మిస్టేక్స్ వచ్చే చీరలు అయితే కాదండి. సో చూసుకోవచ్చు మీరు, ఫ్రంట్ పై వైపు సింగిల్ బార్డర్, కింద వచ్చరికి డబుల్ బార్డర్. సారీ ఓవరాల్గా ప్లెయిన్ వస్తుంది. మీరు హై నెక్ కనుక పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. And blouse quality and back side weaving కూడా చూసుకోవచ్చండి. మొత్తం నీట్గా లాక్ చేసేసి ఉందన్నమాట మీకు వీవింగ్. ఈచ్ వన్ సారీ 1799 అండి, 1799 పీసు. నేను ఇప్పుడే ఓపెన్ అయితే చేస్తున్నానండి కలెక్షన్ అనేది, కొత్త కలెక్షన్ అనమాట. కేవలం దివాళీ స్పెషల్ ధమాకా సేల్ అండి. అండ్ మంచి లైట్ బేబీ రోజ్ అండి, బేబీ రోజ్ కలర్. అండ్ ఇదంతా కూడా టోటల్లీ వీవింగ్ అండి, పష్మీనా వీవింగ్. సో బ్లౌజ్ పోర్షన్ అండి. శారీ ఓవరాల్ చాలా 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 బాగుంది. నిన్న రాత్రి పెట్టాను, చాలా మంది అడిగినటువంటి సింగిల్ పీస్ అండి. బేబీ రోజ్ కలర్ చాలా బాగుంది శారీ. నెంబర్ ఆఫ్ అడిగారు కదా అదే. అయ్యే బాబు ఏముందండి బాబు శారీ, ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. టోటల్ శారీ మొత్తం లేదు మాది అయిపోయింది. మొత్తం డిజిటల్స్ అన్నీ అయిపోయినాయి అని చెప్పి ఒక చీర ఉందని చెప్పి ఆంటీ. సో మనకి ఒక్కసారి చూసారా, ఇక్కడ డాన్సింగ్ చేస్తా. ఇదంతా కూడా మనకి వీవ్ అండి. సో టోటల్లీ వీవ్, ఇదంతా కూడా మనకి వీవ్. ఒకసారి చూడొచ్చు మీకు. సూపర్ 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 సూపర్గా ఉంది పీస్. ఇది కూడా ఒకలాంటి క్రీమిష్ కలర్ అండి, ఒకలాంటి క్రీమ్కి దగ్గర దగ్గరగా అనుబంధం ఉన్నటువంటి కలర్. బాగుంది కలర్, మంచి గ్రీన్ కలర్ అండి. బీరకాయల design and blouse portion. Resale చేసుకునే వాళ్ళకి బెస్ట్ అండి. హోల్సేల్లో కూడా ఈ ప్రైస్ లేదు, ఎందుకంటే రీసేల్ చేసే వాళ్ళు ఎలాగో హోల్సేల్ గ్రూప్స్లో ఉంటున్నారు కాబట్టి మీకే ప్రైజెస్ తెలుసు, మేమేం చెప్పాల్సింది లేదు. ఆల్రెడీ మీకు తెలుసు అండి ఎంత ప్రైజెస్ నడుస్తున్నాయో కూడా తెలుసు. రీసెంట్గానే ఎవరో సెలబ్రిటీ అమ్మాయి కొంచెం ఇది లెహంగా కింద కన్వర్ట్ చేసి కట్టుకున్నారు కదండి ఈ స్టైల్ ఆఫ్ శారీసే. సో మంచి golden yellow colour and border concept. చీరలు గోతాల్లాగా బరువు లేవండి. So one more beautiful sari అండి. అదే నేను కనిపించలేదని వెతికాను ఇందాక దాకా. సో క్రేప్లో నేను పొరపాటును చూసానేమో అనుకున్నానండి, నాకు కనిపించనే కనిపించలేదు. క్రేప్లో వన్ మోర్ పీస్ అండి, ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ట్రస్ట్ చేసి తీసుకోండి. క్రేప్లో అద్దరిపోయేటటువంటి పీసు 1999 అండి. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇదంతా కూడా టోటల్లీ వీవింగ్ అండి. నార్మల్గానే క్రేపే 1399 ఈజీగా ఉంటుంది నార్మల్గా అనుకుందాం. అట్లాంటిది మీకు బాందేజ్లో రంకాట్ వచ్చింది అంటే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది మీరే ఆలోచించండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఓన్లీ 1999 అండి. శారీ ప్రైస్ 1999 అండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఈ మాట అండర్లైన్ చేసుకోండి. దట్టు ఈ ఫ్యాబ్రిక్ మీద 1999. సో నేను ఒక ఫోటో, నీ దగ్గర ఫోన్ ఎదురా, నేను ఈ ఫోటో రివ్యూ చూపిస్తాను, కస్టమర్ రివ్యూ చూపిస్తానండి. మన దగ్గర శారీనే, బ్లాక్ శారీ తను తీసుకున్నారు. సేమ్ శారీ అండి, కలర్ వేరియేషన్ ఉంది అంతే. సో సేమ్ శారీ అనండి తను వేర్ చేసింది, కలర్ వేరియేషన్ ఉందండి. సో సేమ్ శారీయే, కలర్ వేరియేషన్ అంతే. ఎంత బాగుందండి బ్లాక్ కలర్. సో బ్లాక్ ఇష్టపడలేని వాళ్ళు ఇలా ఎల్లోతో ట్రై చేయొచ్చండి. సేమ్ శారీ సేమ్ కలర్ అనండి. ఎక్స్క్లూజివ్ పీసు, అదిరిపోయింది పీసు. అండ్ పళ్ళు portion and blouse, sari overall look. So blouse కూడా యాస్టీస్ బ్లౌజ్ అండి, ఒకసారి మీరు చూడొచ్చు. యాస్టీస్ బ్లౌజ్ వస్తుంది మీకు. అండ్ రౌండ్స్ బుట్టిస్తూ ఇదిగోండి sari overall. Only for the price of 1799 అండి. 1799, 1799, 1799. నిన్న అడిగినటువంటి వన్ మోర్ పీస్ అండి, లైట్ పేస్టల్ బ్లూ కలర్. ఉంటే ఖచ్చితంగా వీడియో పెడతానండి, నేనేం టైం పాస్కి ఏం వీడియో పెట్టట్లేదు. ఇదిగోండి నిన్న మీరు అడిగినటువంటి శారీ ఉంటే 100% వీడియో పెడతాం కదా, ఉంచుకుంటే మాకేం వస్తుందండి. ఫెస్టివల్ ఆఫర్ ఇవ్వాలనే కదా మేము ఈ రేటుకి పెట్టుకుంటుంది. లేదు మాకు ఒక 200 ఎక్స్ట్రా వస్తే 10 చీరలు అమ్మితే 2000 వస్తాయని ఆలోచన ఉంటే మేము 1999 ఫ్రీ షిప్పింగే చెప్దాం కదా.
ఉన్నది కాబట్టే చెప్తున్నానండి. నేను చెప్పాను, మీరు పూటకు కూడా వెయిట్ చేయలేదు. అసలు ఎక్స్క్లూజివ్ పీస్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత హెవీ బ్లౌజ్ వచ్చిందో? ఒకసారి బ్లౌజ్ పీస్ చూడండి, ఎంత హెవీ ఇచ్చాడో బ్లౌజ్. శారీ వచ్చేటికి పింక్ కలర్. శారీ ఓవరాల్ వచ్చేసరికి మధ్య మధ్యలో నెమలి పించాలండి అండ్ పికాక్స్ అండ్ కింద బార్డర్ డబల్ పికాక్, బట్ మీకు ఎలిఫెంట్స్. చాలా బాగుందండి. పింక్ కలర్ 1799 అండి. సేమ్ స్టైల్ ఆఫ్ పింక్, ఏమంటారు, క్రీమ్ కలర్ శారీ అండి. Cream with magenta. So same అండి. Designer blouse concept sari. And one piece తీసుకోవాలంటేనే ఈ బ్లౌజే ఉంటుంది మీకు, మినిమం ఉంటుంది. అండ్ శారీ క్వాలిటీ మీకు ఇక్కడ అర్థమైపోతుంది. ఈ కలర్లో మీకు క్లారిటీ వస్తుంది చూడండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఆ రేటుకి ఎలా వస్తాయి ఇమిటేషన్ అనుకున్న వాళ్ళు అసలు డ్రాప్ అయిపోండి. లేదు నా మీద మా ఛానల్ మీద నమ్మకం ఉన్న వాళ్ళు, ఈ ప్రైస్లో రావనుకున్న వాళ్ళు ఫటాఫట్ తీసేసుకోండి. అండ్ పళ్ళు పోర్షన్ అండి, ఎక్స్క్లూజివ్ ఉండే పళ్ళు. అండ్ మధ్యలో ఇలా సాటిన్ ఇచ్చాడు మీకు పళ్ళులో. శారీ అంతా చాలా బాగుందండి. ఇది వచ్చరికి బ్లౌజ్ పోర్షన్. శారీ అంతా కూడా సింగిల్గా మనకి ప్యారెట్స్ ఇచ్చారు, మధ్య మధ్యలో పికాక్స్ అండ్ సింగిల్ ప్యారెట్స్ కూడా ఇచ్చారు అనమాట. కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా డబల్ ప్యారెట్ పికాక్స్ ఇచ్చారు. ఇలా స్మాల్ బార్డర్ అండి. కొంచెం చిన్న బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్లస్ పాయింట్ అనమాట. సో మెంతి కలర్లో వన్ మోర్ పీస్ అండి విత్ జంగిల్ థీమ్. మెంతి colour one more piece with jungle theme అండి. 1799 అండి. అండ్ ఎక్స్క్లూజివ్ పీస్ ఇది కూడా చాలా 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 బాగుంది. మొత్తం హజరక్ అండి, హజరక్ స్టైల్ ఆఫ్ సారీ. రంకాట్లో హజరక్ అండి. సో రంకాట్లో హజరక్ పళ్ళు మొత్తం కూడా మీకు ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ వీవ్, ఇది బ్లౌజ్ ఏమంటారు బ్లౌజ్ పోర్షన్. ఇది టోటల్ మొత్తం వీవింగే, ఎక్కడ మీకు ప్రింట్ కాదు, మొత్తం వీవింగే. శారీ అంతా చిన్ని చిన్ని బుట్టీస్ with Ajrakh style of sari. So one more piece అండి. మంచి ఆఫ్ వైట్లో మనకి చక్కగా jungle theme, pink colour blouse concept, sari overall look ఇలా వస్తుంది. మీరు ఎలా కావాలి అంటే అలా కన్వర్ట్ చేసుకునే విధంగా అంత కంఫర్టబుల్గా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్కి రావు, నేను మళ్ళీ చెప్తున్నాను, నిజంగా రానటువంటి ప్రైజెస్ 1799లో. దట్టు మీకు ఇలాగా ఫ్రెష్ మీకు మిక్స్ క్వాలిటీ అంటే అస్సలు రాదండి. సో మెంతి కలర్లో చూడొచ్చు మీరు, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఈ బ్లౌజ్తోనే మీరు హ్యాపీగా మంచి ఏమంటారు కాలర్ నెక్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. ఓవరాల్గా శారీ లుక్ ఇలా వస్తుంది. 1799 అండి. సో అది కూడా ఇవాళ ఒక్క రోజేనండి. మళ్ళీ రేపు మా ఇంటికి వచ్చి కొనుక్కునే వాళ్ళకైనా ఇదే చెప్తాను, మీరు వీడియోలో అంత బెటర్ కదా, ఇప్పుడు ఇంత ఓన్లీ ఫెస్టివ్ ఆఫర్ కింద మాత్రమే. ఇవన్నీ చూడడానికంటే కట్టుకుంటే బాగుంటాయి అని మీకే తెలుసు, నాకంటే ఎక్కువ మీకే తెలుసు అండి. మేము చెప్పడం కంటే కూడా మోస్ట్లీ మీకే బాగా తెలుసు ఏవి ఎలా పోతున్నాయి, ఎలా నడుస్తున్నాయి అనేది. ఓకే, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా బ్యూటిఫుల్ బ్లాక్ శారీతో ఎండ్ అయితే చేసేద్దాము. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. టోటల్గా శారీ వచ్చేటికి ఇంత అందంగా అయితే ఉంది. సో వీటిలో ఏది కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి only for the price of 1799 అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 1799 sari price. Don't miss the collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.